Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
చెయ్యి ఎవరు చేయటం పెడుతున్నారు?
కృష్ణయ్య అంటే అల్లరి, కృష్ణయ్య నవ్వులతో చిలిమిది, కృష్ణయ్య అంటే అల్లరి, కృష్ణయ్య నవ్వులతో చిలిమిది.
స్వామిని నవరాత్రుల్లో భక్తి శ్రద్ధలతో గొప్పగా పూజలు చేస్తూ వారు వారి కుటుంబాలు ఈ ప్రాంత ప్రజలు చల్లగా ఉండాలని చెప్పి వేడుకుంటూ, ఈరోజు నిమజ్జన సందర్భంగా ఏదైతే ధర్మపురి మున్సిపల్ ఆధ్వర్యం లోపట, రెవెన్యూ ఆధ్వర్యం లోపట మన పెద్ద ఎత్తున నిమజ్జన కార్యక్రమంలో భాగంగా వేదిక పై నుంచి పెద్దలు కానీ, ఈ గ్రామానికి సంబంధించి వివిధ పార్టీల నుండి పెద్దలు కానీ, మా పాత్రికేయ మిత్రులందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గొప్పగా ఈ యొక్క నిమజ్జనాన్ని ప్రజలకు కానీ, ఆ నిమజ్జనం ఆ దేవుడిని యొక్క నవరాత్రులు నిర్వహించేటువంటి నిర్వాహకులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా ప్రత్యేకంగా ప్రభుత్వ పరంగా శ్రద్ధ పెట్టి చర్యలు తీసుకోవడం జరిగిందని మనవి చేసుకుంటూ, ఆ దేవదేవుడు ఆ విఘ్నేశ్వర స్వామి అందరినీ చల్లగా చూడాలి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి, ప్రజలకు ఇచ్చిన మాట దేవుడు అన్ని విధాలా కూడా ఆశీర్వదించాలి. ధర్మపురి ప్రజలు ఆ ధర్మపురి లక్ష్మణ స్వామి దైవక్షేత్రం ఉన్నటువంటి సరిగమ.